సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో జహీరాబాద్ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన గాలి అనిల్ కుమార్. నామినేషన్ దాఖలు కార్యక్రమంలో మాజీ speaker Pocharam Srinivas Reddy, Z P chairman Manjusri Jaipal Reddy, B R S నాయకులు పాల్గొన్నారు.
అయ్యా పది పర్సెంట్ మంది కూడా చూడలేదు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో. ఆయన మళ్ళీ బీజేపీకి కూడా అడుగుతా ఉన్నారు. ఆయన ఓటమిని ఆయన కొని తెచ్చుకున్నాడు. ఆయన బీజేపీ క్యాండిడేట్, కాంగ్రెస్ క్యాండిడేట్ కూడా ఐదు సంవత్సరాలు ఎంపిక చేశారు. అభ్యర్థుల యొక్క పనితీరు ఈ విధంగా ఉంది, వారిని సమర్థిస్తున్నటువంటి పార్టీల పనితీరు ఆ విధంగా ఉంది. ఇది వాస్తవం. కాబట్టి మేము ప్రజలను కూడా కోరుకుంటా ఉన్నాం, మీరు విజ్ఞులు, న్యాయాన్ని కాపాడుకుందాం, అబద్ధాలు చెప్పే వారికి వాతలు పెడదాం. మీకోసం పనిచేసేటువంటి నాయకులైనటువంటి కేసీఆర్ గారు పది సంవత్సరాలు మీకోసం తాపత్రయపడి రైతాంగం కోసం కానీ, పేదల కోసం కానీ, మహిళల కోసం కానీ, అందరి కోసం ఆయన తాపత్రయపడి పది సంవత్సరాలలో దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇంత స్వల్పకాలంలో చేసినటువంటి పని ఇంకో రాష్ట్రం చేయలేదు. ఇంకా కొన్ని మిగిలితే మిగిలి ఉండవచ్చు కొన్ని, కానీ స్వల్పకాలంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, రాష్ట్ర ప్రభుత్వంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మరి రాష్ట్రంలో ఎక్కడ కనబడాయి. అయినప్పటికీ ప్రజల తీర్పు శిరసావహించాం, ప్రతిపక్షంలో కూర్చున్నాం. ఈసారి ప్రజల తీర్పు మేము ఆశిస్తూ ఉన్నాం. మీ తీర్పు పనిచేసేటువంటి ప్రభుత్వానికి, పనిచేసేటువంటి నాయకులకు, పనిచేసేటువంటి వ్యక్తులకు మీరు ఆశీర్వదించండి. గాలి అనిల్ కుమార్ గారు జహీరాబాద్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. ఒక మంచి వ్యక్తి, వెనుకబడిన తరగతి చెందినటువంటి వ్యక్తి, మొదటిసారి జహీరాబాద్ పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు వెనుకబడిన తరగతుల వారు. అందరం కలిసి బిడ్డను ఆశీర్వదిద్దాం. యువకుడు, ఉత్సాహవంతుడు, ఉద్యమకారుడు కాబట్టి వారిని మనం ఆశీర్వదించి రేపు జహీరాబాద్ పార్లమెంటు నిజ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ గెలిపించుకుందాం. ధర్మాన్ని కాపాడుకుందాం. అబద్ధాలు చెప్పి అలివిగా హామీలు ఇచ్చి మోసం చేసేటువంటి రెండు పార్టీలకు కర్రుగాల్చి వాత పెడదాం. అప్పటికైనా బుద్ధి వస్తుంది వాళ్ళకు. ఇంకోసారి అబద్ధాలు ఆడరు. రోజుకో వాయిదా, రోజుకో లెక్క. ఒకరిని సెప్టెంబర్ అంటాడు, ఒకరిని ఆగస్టు అంటాడు. ఇవన్నీ ప్రజలు మోసం చేయడానికి చేస్తున్నటువంటి కార్యక్రమాలు తప్ప మరొకటి కాదు. అందుకు ఏదైనప్పటికీ కూడా మేము ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈసారి మీ తీర్పు మేము గౌరవిస్తాం.
అనిల్ కుమార్ గారికి కారు గుర్తు పైన ఓటు వేసి మీకోసం పనిచేసే నాయకులను గెలిపియండి. మీకోసం పనిచేసేటువంటి నాయకత్వాన్ని, కేసీఆర్ నాయకత్వాన్ని బలపరచండి. మొన్న జరిగినటువంటి బహిరంగ సభలు కూడా మీ అందరూ ఆశీర్వదించారు, బ్రహ్మాండంగా వచ్చారు, మాకు సంతోషంగా ఉంది. ఈ ముందే ముందు ముందు కూడా ఓటింగ్ అయ్యేంత వరకు కూడా మీ యొక్క ఆశీర్వాదం కావాలని కోరుకుంటూ ఈరోజు గాలి అనిల్ కుమార్ గారికి మరొకసారి హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.